పిల్లల్ని మచ్చిక చేసుకోవడంలో విష్ణు ఒక లాజిక్ పట్టుకున్నాడు. ఏ ఆడపిల్లకైనా టెడ్డీ బేర్ అంటే చాలా ఇష్టం. తిండి లేకుండా అయినా ఉంటారు కానీ పడుకునేటప్పుడు టెడ్డీ బేర్ లేకపోతే మాత్రం అస్సలు ఉండలేరు. అందులో ఆడపిల్లలకి టెడ్డీ బేర్లకి అంత సంబంధం ఉంది అని అయితే చెప్తూ వాళ్ళిద్దరి కోసం టెడ్డీ బేర్లు తీసుకుని వెళ్తే వాళ్ళిద్దరూ మూతి ముడుచుకొని కూర్చో ఉంటారు. అమ్మ నువ్వు తిట్టావు కాబట్టి అమ్మకి సారీ చెప్పి భోజనం చేసేలా చేస్తే నీతో మాట్లాడతాం, లేదంటే లేదు అని చెప్పడంతో ఇక పిల్లల కోసమైనా విష్ణు ఒక మెట్టు దిగి వరలక్ష్మి దగ్గరికి భోజనం తీసుకుని వెళ్తాడు. సారీ కూడా చెప్తాడు. మీకేమైనా గాలి సోకిందా ధూళి సోకిందా, మీరేనా నాకు సారీ చెప్తున్నారు అంటూ విష్ణుని అడుగుతుంది వరలక్ష్మి. ఇక ఆ సీన్ మొత్తం అందరూ చూస్తూ ఉంటారు, పిల్లలతో పాటు సుధా, అజయ్, అలాగే నందిని అందరూ. మొత్తానికి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. గొడవలు పడినా పర్లేదు, మాటలతోనే వాళ్ళిద్దరూ మంచిగా అయిపోతారని అయితే పిల్లలు భావిస్తూ ఉంటారు. ఇక విష్ణువుని దొరికిందే ఛాన్స్ అనుకున్నట్టుగా వరలక్ష్మి ఒక రేంజ్లో ఆడుకుంటూ ఉంటుంది. తన ఈగోనంతా పక్కన పెట్టి మరీ పిల్లల కోసం విష్ణు వరలక్ష్మి దగ్గరికి వెళ్తే ఊహించని విధంగా వరలక్ష్మి షాకుల మీద షాకులు ఇస్తూ తన మాటలతో విష్ణుని రెచ్చగొట్టేలాగా చేసి ఇద్దరి మధ్యన గొడవ పెరిగేలాగా.